Mangalagiri నియోజకవర్గంలో గంజాయి వినియోగం, విక్రయం వంటి అసాంఘిక కార్యకలాపాలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఇటీవల కాలంలో పోలీసు ఉన్నతాధికారులు ప్రత్యేక దృష్టి సారించడంతో మంగళగిరి పోలీసులు కూడా ఛాలెంజ్గా తీసుకున్నారు. ఈ క్రమంలో గురువారం సాయంత్రం తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు యువకులను అక్కడి పోలీసులు అరెస్ట్ చేసిన విషయం విదితమే. అలాగే మంగళగిరి టౌన్ పరిధిలోని ఎయిమ్స్ హాస్పిటల్ ఆర్చి వద్ద ముగ్గురు వ్యక్తులను town C I D Vinod Kumar police సిబ్బంది అరెస్ట్ చేశారు. మంగళగిరి రూరల్ ఎర్రబాలెం గ్రామానికి చెందిన మాకినేని అమర్నాథ్, కామినేని సాయికృష్ణ, చింతల హరీష్లను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి మూడున్నర కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం టౌన్ సిఐ వినోద్ కుమార్ మీడియాకు వివరాలు వెల్లడించారు.
గుంటూరు అర్బన్ జిల్లా నూతన ఎస్పీ గారు శ్రీ సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు నార్త్ సబ్ డివిజన్ డిఎస్పీ గారు రవికాంత్ సారి ఉత్తర్వులపై మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో గంజాయి అక్రమ రవాణా గురించి, వాటిని అక్రమంగా విక్రయిస్తున్న వారి గురించి ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న సాయంత్రం ఐదు గంటల సమయంలో ఎయిమ్స్ రోడ్డు వద్ద ముగ్గురు వ్యక్తులని అదుపులోకి తీసుకుని వారి పేర్లు మాకిన అమర్నాథ్, చింతల హరీష్, రామినేని సాయికృష్ణ. వీళ్ళు ముగ్గురు ఎర్రబాలెం చెందిన వాళ్ళు, ముగ్గురు స్నేహితులు. వీళ్ళ ముగ్గురు దగ్గర నుంచి సుమారు మూడున్నర కిలోల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా విశాఖపట్నం ఏజెన్సీలోకి వెళ్ళి అక్కడి నుంచి గంజాయి కొనుక్కొని వచ్చి వాటిని మళ్ళీ చిన్న చిన్న పొట్లాలుగా చేసి ఈ యొక్క మాకిన అమర్నాథ్ ఒక పాన్ షాప్ నిర్వహిస్తాడు. అతని దగ్గరకు వచ్చే యువకులకి ఇవి విక్రయించడం జరుగుతుంది. దీనిపైన వాళ్ళపై కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళని ఈరోజు రిమాండ్ నిమిత్తము మంగళగిరి జడ్జి గారి ముందు హాజరుపెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఎవరైతే ఈ యొక్క గంజాయికి అలవాటు పడి గంజాయి కొనుక్కుంటున్నారో వాళ్ళ వివరాలు కూడా సేకరించడం జరిగింది. త్వరలో వాళ్ళని స్టేషన్కి పిలిపించి వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతూ ఉంది.